ఎందుకురా ఆఫ్ చేసావు? సూపర్ గా ఆడావురా. నిన్న పక్కింటి తాత చౌక ఆడిన వాళ్ళకి పెద్ద అమౌంట్ ఇచ్చారంట్రా. నిన్ను చేర్చుకుంటారేమో అడగనా, నీకు ఉద్యోగం దొరికినట్టుంటుంది.
ఏమ్మా, నేను ఇప్పుడు చేసింది నీకు చావు డాన్స్ లా ఉందా? కావాలంటే నువ్వే చూడు, నేను పెద్ద యాక్టర్ని స్క్రీన్ మీద ఆడతాను, మన స్టేటే ఆడుద్ది.
మన స్టేట్.
యా.
ఇలా చూడరా, నీకు ఈ జన్మకు యాక్టింగ్ రాదు. పేవర్ చదవ పేవర్ చదవని
ఏంటి అరుస్తున్నావు? ఏదో ఒక రోజు నీకు మా అమ్మ చేసే ఉప్మా పెట్టేస్తాను. మా ఎవరికి యాక్టింగ్ రాదు రా, ఒకసారి వచ్చిన డ్రామా చూడు. నేను చేసిన యాక్టింగ్ మాలలేంటి, మరి అదేంటి, బిజిల్లేంటి? రజనీని గుర్తు చేశానంటమ్మా. నమ్మట్లేదా అమ్మా? నేను కావాలంటే మురళి అన్న ఫోన్ చేసిస్తాను, మాట్లాడతావా? మాట్లాడతావా?
మాట్లాడానే, నిన్న వీధిలో కలిసి మాట్లాడాను. ఏడ్చేశాడురా పాపం. యాక్టింగ్ రాకపోతే వదిలేయచ్చుగా, బుద్ధిగా చదువుకునుంటే ఓ ఉద్యోగమైనా దొరికేది. అదే లేదు.
తల్లి, చదివితే వచ్చేది ఉద్యోగం, నటిస్తే ఈ లోకమే దాసోహం.
తన్నులు తింటావు, మెక్కు వెళ్ళి.
పంచు డైలాగు. ఉప్మానా? బిచ్చగాడు కూడా రోజు వెరైటీగా తింటాడు, కానీ ఇంట్లో రోజు ఉప్మానే. అర్జెంటుగా ఈ ఉప్మాని బ్యాన్ చేశారు బాబు.
ఏంట్రా ఎందుకు?
ఎస్కే లేడా? ఏరియాకి ఒక సూపర్ కేరళ అమ్మాయి వచ్చింది. అన్న ఫ్రీగా ఉంటే సైట్ కొట్టే మూడు ఉంటే మనీ అన్న సెంటర్ కి రమ్మన్నాడు.
రే వెళ్ళి చెప్పు తగ్గుద్దని చెప్పు. నా పిల్లాన్ని పాడు చేసేది వాడే. వాడు అమ్మాయిల జోలికే వెళ్ళు, వాడిని పోయి పిలుస్తారేంటి?
అవన్నీ మేము చూసుకుంటాం. లోన్ ఉన్నాడా లేడా?
కొట్టానంటేనా పోరా.
హే బే.
వేళ్ళంత లేడు, ఆ మాటలు చూడు. రేయ్, నిన్ను సైట్ కొట్టడానికి పిలుస్తున్నారా? అరే.
నేను సినిమాలు యాక్ట్ చేస్తున్నాను, అందులో హీరోయిన్ ఫ్రెండ్ రోల్ ఉంది. మీ నెంబర్ ఇవ్వండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
కానీ నాకు ఇంట్రెస్ట్ ఉందే.
అమ్మాయిలతో మాట్లాడడమే ఓ పెద్ద talent.
I'm Santosh, Mohana Santosh. My name is beautiful, you name is beautiful and me ఇద్దరం.
Santosh, ఏం చేస్తున్నావు?
ఆ అమ్మాయితో ఎలా మాట్లాడాలో ప్రిపేర్ అవుతున్నాడబ్బా.
నెంబర్ చెప్పండి. 98.
98237.
ఎస్కే మణి ఆ అమ్మాయి దగ్గర నంబర్ తీసుకుంటున్నాడు.
అయితే ఏంటి?
నేను ఆ నంబర్ అడిగితే వాడు ఇవ్వడు. నువ్వు ఆ నంబర్ అడిగి నాకు వాట్సాప్ లో పంపిస్తావా?
చైతీవయ్యా, అక్కడ యాక్ట్ చేసి ఇక్కడ యాక్ట్ చేసి హీరో ఫ్రెండ్ గా చేద్దాం అనుకుంటున్నావా?
ఏందో బాలా అన్నా, ఆడికంటే నేను పర్సనాలిటీగా లేనా?
లేవు, గుండు మూసుకునుండు.
ఈ వెస్ట్ ఇండీస్ టీం నుంచి నన్ను కాపాడరా.
ఏంట్రా
ఆ కట్టప్ప ఈ కాళ్ళకే నన్ను కుమ్మేశారు మావా.
ఏంటన్నా దున్నపోతుల్లా ఉన్నారు? ఏ ఆపండ్రా, ఎప్పుడు చూసినా స్కూల్ పిల్లల కోరస్ పాడుకుంటూ. ఒక గుండు, ఒక గడ్డం, 4 రోడ్ రోలర్లు. దీనికి నాయకుడు కూడా ఒకడు ఉంటాడు కదా, ఎవడాడు?
అవును, ఈడే.
నువ్వు కూడా దున్నపోతాను.
ఏ నీతో తర్వాత మాట్లాడతా, దానికంటే ముందు నిన్ను ఒకటి అడుగుతాను. ఒక మర్రి చెట్టు మీద 100 కాకులున్నాయంట. వేటగాడు ఏం చేశాడంటే గురి చూసి ఒక కాకిని కాల్చాడంట. ఇప్పుడు బ్యాలెన్స్ ఎన్ని కాకులుంటాయి?
99.
షూర్? అన్నా కొంచెం ఇక్కడికొచ్చి నువ్వు హే అని అరుస్తావా?
ఓయ్!
ఇప్పుడు చెప్పన్నా, ఎన్ని కాకులుంటాయి?
ఒక కాకేరా ఉంటుంది. ఆ ఒక్క కాకివి నువ్వేరా? ఏ కాకి?
రే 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 రే, నేను ఎరా ముళ్ళ పందెదవా, నీకెంత పొగర్రా?
ఎక్కడైనా కొట్టండి, ఫేస్ మీద కొట్టకండి రా, గ్లామర్ పోతుంది.
ఏ ఎరా గ్రామరే లేని ఫేస్ కి గ్లామర్ ఒకటి తక్కువ.
బాస్ మైండ్ your words. రేపు ఉదయం కేఎస్ రవికుమార్ డైరెక్షన్ లో హీరో సెలక్షన్ వెళ్తున్నాను, దానికి ఫేస్ వద్దు.
అదేరా నేను అడుగుతున్నాను, దానికి ఫేస్ వద్దు.
బాస్, రేపు కేఎస్ రవికుమార్ సినిమాకి హీరో సెలక్షనా? ఎక్కడా, ఎప్పుడు?
అది నువ్వెందుకు అడుగుతున్నా?
మన ఏరియాలో ఒకడు హీరో అయితే మనకే కదా గొప్ప.
రేయ్, వీడు హీరోనా? వీడు జూలో పెట్టడానికి పనికొస్తాడు.
ఏయ్,
ఆ మొహం జుట్టు.
మణి మణి మణి, జుట్టు గురించి మాత్రం మాట్లాడుకో.
సారీ బ్రో, నువ్వు ఉన్న విషయం మర్చిపోయాను.
ఏ చాలా ఆపండ్రా. అన్నా నువ్వు చెప్పన్నా, ఎప్పుడు ఎక్కడ సెలక్షన్?
ఉదయం రామానాయుడులో 7 గంటలకి ఏసీ ఫ్లోర్ లో.
రే మనమిద్దరం 7 గంటలకి రేపు రామానాయుడికి వెళ్తున్నాం. ఓకే,
అబ్బా
రేపు నువ్వు ఆడిషన్కి రాకుండా ఉండడానికి దెబ్బ.
ఈరోజు ఓకే అయిపోవాలి. ఎస్, నేనే సార్.
పేరేంటి?
రే కేఎస్ రవికుమార్ సినిమా రా.
ఆయన సినిమాల్లో పంచతంత్రం నాకు చాలా ఇష్టం రా. అందులో రమ్యకృష్ణతో ఐదుగురు పాట ఉంటదే, సూపర్ అనుకో.
బడి పోరా. మోహన్ చూడు మోహన్, నీళ్ళల్లో ముంచిన ముళ్ళ పందిల. నెక్స్ట్ ఎవరు?
నేనే సార్.
రా.
ఏమైందన్నా?
మొహం మాత్రమే ఉంది, ముక్కు లేదని తరిమేశారా.
కరెక్ట్ గానే చెప్పారు.
పదా, ముక్కు మీద కొట్టినోడు దొరకాలి.
అయ్యో కంజూరింగ్ దయ్యం,
న్యూ ఫేస్ గా ఉండాలని మొహం మూసుకుంటున్నారా? కానీ ఈ మొహాల్ని ఎక్కడో ఎప్పుడో చూశానే.
వీడిని అసలు చూడలేకపోతున్నామే.
బాస్ నమస్కారం.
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 జాదుగాల్లా ఉన్నారు, ఏం చేద్దాం? బాస్ జిప్ ఓపెన్ అయింది.
పర్లేదు, బాగా చూసుకుని పోరా.
బాగా చూసుకొని పోరానా? ఏమైనా చూసేలా ఉందా?
అయితే కొంచెం పౌడర్ వేసిపోరా.
పౌడర్ వేసి పోవాలా?
ఎల్రా, వెళ్ళి దయ్యం సినిమాలో ట్రై చేసుకోరా, మేకప్ ఖర్చులైనా మిగులుతాయి.
వీళ్ళ మాటలు తేడాగా ఉన్నాయే.
రేయ్ మామ, ఎలాగైనా ఆడిషన్లో సెలెక్ట్ హీరో అవరా, అప్పుడే నీతో పాటు నేను కామెడీ అవ్వగలను.
ఏరా రే don't worry, ఇవాళ కేక్ పుట్టించేస్తాను.
ఏంటయ్యా నటించడం వచ్చా?
మనం చదువులో చించకపోయినా యాక్టింగ్ లో చించేస్తాం సార్.
ఓకే సార్, ఇదొక హాస్పిటల్లో జరుగుతున్న సీన్. దీన్ని మీరు పేరెంట్ని చూసి చెప్పాలి. Please listen to me, your son has a terminal illness. He just has 2 or 3 months to live, so please keep him happy.
Happy Happy
Happy.
ఏంటి బాబు రెడీయా?
మేము ready sir.
Ready sir, ready sir.
Action.
Please listen sir, your son is terminator, he's 2-3 days live and keep him happy birthday. Dialogue ఎవరు రాశారు సార్?
ఏ
ఇంగ్లీష్ డైలాగే, కాకపోతే comedy అదిరింది సార్.
comedy కాదమ్మా ఇది, ఎమోషనల్ సీన్. ఏడుస్తూ నటించాలి, చూసే వాళ్ళని ఏడిపించేలా నటించకూడదు.
అది కాదు సార్, సార్ అది కాదు సార్, పర్లేదు సార్, మీకు నచ్చకపోయినా పర్లేదు సార్, ఇంకోలా చేసి చూపిస్తాను సార్.
గురు sir రండి.
ఉండండి ఉండండి sir, sir sir please sir, sir
రమ్మంటున్నానా? రావయ్యా, రమ్మంటున్నా.
టీ తీసురా.
రే నువ్వు ఉండరా సార్, నాకు టీ అవుతుంది సార్, ఒక హీరో ఛాన్స్ మాత్రం ఇవ్వండి సార్. నాకు ఇంగ్లీష్ ఒకటే రాదు సార్, బాగా యాక్ట్ చేస్తాను సార్.
ఏమొద్దు రావయ్యా, చెప్పేది విను, రా.
ఇంకో సీన్ ఉంటే ఇవ్వండి సార్ ప్లీజ్ సార్.
సరే, వేరే సీనిస్తే యాక్ట్ చేస్తావా?
చేస్తాను సార్.
లవ్ చేసావా? ఇప్పుడు నేను నీకు లవ్ సీన్ చెప్తాను.
ఒక సమ్మర్ డే ఈవినింగ్, రోడ్డు మీద జనం, నువ్వు బస్ స్టాప్లో ఉన్నావు, చేతిలో సెల్ ఫోన్ ఉంది, మెసేజ్ చేస్తున్నావు. అప్పుడు చల్లని గాలొచ్చి నీ మీద పడింది. ఏదో నిన్ను అటాక్ చేస్తున్నట్టు ఫీలింగ్. నువ్వు తలెత్తి పైకి చూసావు. ఎదురుగా ఓ అందమైన అమ్మాయి, తనే హీరోయిన్.
అయ్యో,
వెళ్ళిపోతున్న అమ్మాయి ఒక్క నిమిషం ఆగి తల వెనక్కి తిప్పి నిన్ను చూసింది. ఎక్కడి నుంచో ఓ బాణం వచ్చి నీ గుండెల్లో గుచ్చుకుంది. చెవిలో మెల్లగా తనేరా నీ జీవితం, తనని వదిలేద్దని ఎవరో చెప్పినట్టుంది. దాన్ని మనసులోకి తీసుకుని ఆ సెల్ ఫోన్ నుంచి మెల్లగా తలపైకెత్తి ఆ అమ్మాయికు లుక్ ఇవ్వాలి, రొమాంటిక్ లుక్. అదే షాట్.
సూపర్ సిచ్యువేషన్ సార్, చించేస్తా. Ready sir? ఆ అమ్మాయిని చూడగానే బాహుబలిలో వదిలిన బాణం సార్ సొయ్యమని వచ్చి గుచ్చుకుంది sir.
ఆ Historical బాణం ఈ modern cinema.
Yes sir, yes sir.
Very good, very good.
అలా బాణం గుచ్చుకోగానే హీరోయిన్ చూసి ఒక రొమాంటిక్ లుక్. ఇప్పుడు మీరే హీరోయిన్ సార్, ఓకేనా సార్? గుచ్చుకో.
బాణం నొప్పిగా ఉంది, నాకు నొప్పిగా ఉంది ఇక్కడ.
అవును సార్. సెలెక్టా సార్?
అరుణ్
సార్ పంపించమంటారా?
వెళ్ళిపోతాడా వీడు?
పోయిందా సార్?
నేను వెళ్ళిపోతానయ్యా.
సార్ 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 నేను వెరైటీ రియాక్షన్స్ ఇవ్వగలను sir, please sir.
చూడు బాబు, నువ్వు comedy బాగా చేస్తున్నావు, కానీ అది మాత్రం సరిపోదు.
సార్ thank you sir, thank you.
ఎందుకంటే నేను తీయబోయే సినిమాలో హీరోకి లేడీ గెటప్, నర్సు వేషం, భామనే సత్యభామనే పార్ట్ 2.
మీరునా సార్?
ఏ నేను ట్రెండ్లో ఉండొద్దా?
ఉండండి సార్, కానీ నన్ను ఉంచుకోండి సార్ అందులో. సార్ నేను షేవింగ్ చేసుకున్నానంటే కరెక్ట్గా సూట్ అవుతాను సార్ ఆ క్యారెక్టర్కి.
ఓ పంచి షేవింగ్ అంతా చేసుకుని రెడీగా ఉండు. భామనే సత్యభామనే పార్ట్ 3 అప్పుడు వచ్చు కలు.
సార్ ఏంటి సార్?
ఏ ఓ 6 months wait చేయలేవా?
సార్ అది కాదు సార్, అర్థం చేసుకోండి సార్.
అరుణ్ నాకు తలనొప్పిగా ఉంది, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
ఈ సినిమాలోనే ఇవ్వండి సార్. సార్ కావాలంటే వేరే సీన్ ఏదైనా యాక్ట్ చేసి చూపిస్తాను sir. Sir sir
వీళ్ళందరినీ చూసి పంపించేయి, ముందు వీడిని
సరే sir,
sir please sir sir
పంపించేయి.
okay sir.
sir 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 hello hello hello. నిజంగానే నర్సు గెటప్పా?
అవునయ్యా.
నర్సు గెటప్పా? కేఎస్ రవికుమార్ సినిమా అంటే మామూలు విషయమా? ఎలాగైనా ఛాన్స్ కొట్టేయాలి మావా.
మావా నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా తెలియ మాట్లాడుతున్నావా? ఆయన ఏమన్నా మన డ్రామా టు మురళి అనుకున్నావా మోసం చేసి హీరో ఛాన్స్ కొట్టేయడానికి? అందులో పెద్ద ప్రాబ్లం ఉందిరా.
ఏం ప్రాబ్లం మావా?
అక్కడికి వెళ్తే బాగా యాక్ట్ చేయాలి.
ఏ
నీకు లవ్సే సరిగ్గా రాదు, నువ్వెలా బ్లౌజ్ వేసుకుని మెప్పిస్తావు?
అవునరా, నాకు లవ్ సీన్లో సరిగ్గా యాక్ట్ చేయడం రాలా. ఏ డ్రామాలో గుర్రుమని ఒక మొహం, అలాంటి మొహం చూస్తే ఎలా లవ్ వస్తుంది? అదంతా ఒక ఫీలింగ్ మావా. ఆ లవ్ ఫీలింగ్ రావాలంటే ఆ టైప్ అమ్మాయి నా కళ్ళ ముందు కనపడాలి.
ఆ టైప్ అమ్మాయా?
కొట్టానంటే అదేరా, అమ్మాయిని చూడగానే ఫీల్ అవడం, బాణం వచ్చి గుండెల్లో గుచ్చుకోవడం, లవ్ రావడం, ఆ టైపులో.
అదే ఏ టైప్ అని అడిగాను రా. గోవింద వీడైపోయాడు.
మన లైఫ్లో అలాంటి అమ్మాయిని ఎప్పుడు.
అప్పుడు చల్లని గాలొచ్చి నీ మీద పడింది. ఏదో నిన్ను అటాక్ చేస్తున్నట్టు ఫీలింగ్. ఎటు చూసినా లవ్ సింబల్స్.
చెవిలో మెల్లగా తనేరా నీ జీవితం, తనని వదిలేద్దని ఎవరో చెప్పినట్టుంది.
ఎందుకు జోబు చించేసుకుంటున్నాడు? రే ఏంటి
రే దీని తీరా ఈ బాణాన్ని.
దేన్ని? బాణమా? ఎక్కట్రా?
నీకు కనపట్టల్లా?
లేదే.
నేను తన్ని చూశానురా.
ఎవర్ని?
ఇవాళ తన ఇంట్లో లేనట్టుంది.
అవునవును, ఇప్పుడు అదేగా గొడవ. ఉండుంటే తమరెళ్ళి మాట్లాడొచ్చేవారుగా.
ఇవాళ వెళ్ళి మాట్లాడుతున్నా, లైన్లో పెడుతున్నా.
ఓ
ఎరా, ఈ కారు చూస్తా నన్ను వద్దందుగా.
చిచి, నీ మొహం చూసే వద్దంటుంది.
హే, ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. పా రే వెళ్ళిపోతాను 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 వెళ్ళిపోతుంది రా.
అవునరా, వెళ్ళిపోయింది. రా మనం వెళ్ళిపోదాం.
రే నేను
నన్ను దాటి ఎవరూ లోపలికి వెళ్ళలేరు.
2 minutes 2 minutes please please please, వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తానయ్యా.
పొమ్మంటే కిటకిటలు పెడతా. డ్యూటీలో నేను చాలా స్ట్రిక్ట్.
బా, గేదె కుడి తాగినట్టు ఏం తాగుతున్నాడు?
కానీ అందంగా తాగుతున్నాడు కదా. నువ్వు తీసుకో అన్న, తీసుకో.
Thanks అమ్మా.
ఏంట్రా పబ్బుకొచ్చిన పిల్లలా తాగిలిపోతున్నాడు? హలో
Officer sir, liquor like అవ్వకపోతే చెప్పాలిగా. ఓసీలో మందు కొట్టి మ్యాటర్ చెప్పకపోతే ఎలా?
ఏయ్ గుండు, నువ్వు తిన్నగా ఉండవా?
ఆ అమ్మాయి నీకు సెట్ అవుతావు
అది నువ్వు తాగడానికి ముందు చెప్పుండాలి.
బాసు. నువ్వు అనుకున్నట్టు ఆ అమ్మాయి కాదు, తను పక్క హోమ్లీ. దాని బాబు ఏం చెబుతాడో అదే ఆ అమ్మాయి వింటుంది. నువ్వేం చేసినా ఆ అమ్మాయి చేత నువ్వు లవ్ చేయించలేవు.
అంతే కదా, సూపర్ అన్నా.
ఏం సరిపోదా?
బాబు మాట వినే అమ్మాయే కదా, రేపు హస్బెండ్ మాట కూడా వింటుంది.
హలో, నీకు బుర్రకెక్కట్లేదు. ఆ అమ్మాయి గురించి ఒక విషయం చెప్పాననుకో, ఇమీడియట్ గా షాక్ అయిపోతావు.
అయ్యో, ఆ పిల్లకి క్యాన్సరా? క్యాన్సర్.
హలో, విషయం ఏంటో తొందరగా చెప్పోయా, పరిచయం చేయకు.
ఏంటి? ఆ అమ్మాయికి ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో సంబంధం చూస్తున్నారయ్యా. అది అదే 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 ఇప్పుడు అర్థమైందా?
ఎలాంటి మ్యాటర్ చెప్పావురా నా బంగారం. హే, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో సంబంధం చూస్తున్నారంటమ్మా.
అయితే
అయ్యో, అన్ని పనులు మా అమ్మే చేయాల్సి వస్తుంది. మా అమ్మ కోసమైనా ఒక పెళ్లి చేసుకోవాలరా స్వామి.
ఏంట్రా మొసలి బిల్డప్ ఇస్తోంది?
లేదే, చపాతీలేగా ఒత్తుతోంది.
రేయ్,
లేదమ్మా, ఊళ్ళో ఉన్న సూరిబావ, పుష్పక్క, పక్కింటి సీను, పిల్లలు వీళ్ళందరినీ పువ్వులు పళ్ళు సారే తీసుకురమ్మని చెప్తావమ్మా.
ఎందుకురా దేవుడికి మొక్కుకున్నావా గుండు కొట్టుకుంటానని?
కాదమ్మా, ఆ రోజు రోడ్డు మీద ఒక అమ్మాయిని చూసా. దూరం నుంచి ఆ అమ్మాయిని చూసా, సూపర్ గా ఉంది, మన కుటుంబానికి తగ్గట్టు. లవ్ అయిందా, అందుకే మీ అందరినీ తీసుకెళ్లి పిల్లని అడుగుదామని.
కొట్టానంటేనా? సచ్చినోడా సచ్చినోడా, మా పట్టుకుని బిల్డప్ ఇచ్చినప్పుడే అనుకున్నాను రా ఇలాంటి తలతెక్క పనులేవో చేస్తావని.
ఇప్పుడు ఎందుకు హీరో మీద అటాక్ చేస్తున్నావు? నేనేమన్నా ఆ పిల్లని తీసుకొని పారిపోతానని చెప్పానా? అందరూ రండి పిల్లని అడుగుతామని చెప్పాను. ఎన్నాళ్ళు నీ చేతిలోనే తన్నులు తింటాను, నాకు అందరిలా పెళ్ళాం చేతిలో తన్నులు తినాలని ఉంటదమ్మా.
ఏంటి రే, నీకేం అర్హత ఉందిరా వెళ్ళి పిల్లని అడగడానికి?
27 ఏళ్ళు వచ్చాయిగా, సరిపోదా?
సార్ ఏ ఆఫీస్లో పనిచేస్తున్నారు?
నన్ను అడుగుతున్నావమ్మా?
అమ్మాయి వాళ్ళ ఇంట్లో అడుగుతారు మనల్ని, ఏం చెప్పమంటావు? ఆ పిల్ల జీవిత నాశనం అవడానికి నేను కారణం అవను. పోరా.
అంటే నువ్వు రావా?
అంటే తమరు వెళ్తున్నారా?
నువ్వు రానంటే నాకెవరు లేరనుకున్నావా? నా ఫ్రెండ్స్ ఉన్నారు, పిలిస్తే వచ్చి లైన్లో నిలబడతా.